Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఎప్పుడూ నేను కష్టాలే అనుభవిస్తున్నాను, అందరూ నన్ను మోసం చేస్తున్నారు, నా కోరిక అస్సలు తీరటం లేదు, నేను నమ్ముకున్న నా దైవం కూడా నన్ను అనుగ్రహించటం లేదని బాధపడుతూ ఉన్నా కదా. ఆ బాధను తొలగించి నీ కోరికలు తీర్చే మార్గం చెప్తాను, కాదు అనకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబా సందేశంలో మనం చూడబోయేది, ఎప్పుడు నేను కష్టాన్ని అనుభవిస్తున్నానని ఎక్కువ నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు, ఎక్కువగా అందరూ నన్ను మోసం చేస్తున్నారని అనుకుంటూ నేను మాత్రమే అందరితో మంచిగా ఉంటున్నాను, నా బాబా నన్ను కాపాడుతారనే నమ్మకంతో ఉన్నావు. నీ నమ్మకం నిజం చేస్తానమ్మా. తలెత్తి బతికేలా నీ నమ్మకాన్ని, కోరిక నేను తప్పక తీరుస్తాను. నువ్వు అనుకునే యొక్క మార్గం, నువ్వు ఆ కోరుకున్న కోరిక మంచిదే, అందువల్ల తప్పక నెరవేరుతుంది. నీకైనది నీ చేతిలో చేరుస్తాను కదా. అది ఎంతో తక్కువ రోజుల్లోనే ఉంది, తప్పక తీరే రోజు వస్తుంది. నువ్వు కోరుకున్న కోరిక రాబోయే ఆదివారం కల్లా నీకు అదృష్టంలా అందిస్తాను. నీ మనసులాగానే మంచి స్వచ్ఛమైన మనసుతో ఉన్న నీకు తప్పకుండా నీ అదృష్టం నీ చేతిలో పెడతాను. ఈ లోకంలో అబద్ధమైన జీవించడం కష్టమే, కానీ ఎప్పుడూ నువ్వు ఓడిపోవు. నువ్వు ఇష్టమైన వారి దగ్గర సమయాన్ని కేటాయించు, మనసు విప్పి మాట్లాడు, మనస్ఫూర్తిగా ఆనందంగా ఉండు. నీకు ఇష్టమైన వారితో ఆనందంగా ఉంటే నీ మనసు తేలికగా సంతోషంగా ఉంటుంది కదా. నీ ఇష్టాన్ని నీ ఇష్ట ప్రకారం నెరవేర్చే పెడతాను. ఎందుకంటే నువ్వు ముఖం ప్రశాంతంగా ప్రకాశవంతంగా ఉంటేనే నీ సాయికి ఇష్టం తల్లి. మంచిగా, గౌరవంగా, హుందాగా, ఆనందంగా జీవించే నీది నీ సాయి ఆశ. ఇదంతా కూడా నువ్వు జీవించే తీరుతావు. ఇది తప్పకుండా జరుగుతుంది. ఇది తప్ప నీకు కూడా ఇంకేం కావాలి చెప్పు. నీ ఇష్టాన్ని నీ చేతిలో చేరేలా చేస్తాను. నీకు ఒక సమస్య వచ్చింది అని ఎవరి దగ్గర కూడా చెప్పవద్దు. నీ సమస్య ఇతరులకు చెబితే ఓదార్పు ఇస్తారో లేదో తెలియదు, కానీ తర్వాత నిన్ను అదే ఒక తెప్పిపొడుపులాగా నిన్ను బలహీనపరిచే ఒక మాటగా అవుతుంది. కాబట్టి ఎవరికి కూడా నీ సమస్యలు చెప్పుకోవనవసరం లేదు. ఆ సమస్యకు పరిష్కారం మాత్రం వెతుకు.
నీ సమస్యను సవాల్గా తీసుకో. గెలవాలన్న కోరిక నీలో కనిపిస్తుంది. నీకు హఠాత్ గెలుపు అనేది తప్పకుండా వస్తుంది. నువ్వు గెలవటానికి అన్ని అర్హతలు నీకున్నాయి. నీకున్న కష్టాన్ని మన్నించి నువ్వు గెలవాలన్న దారిని ప్రయత్నించు. తప్పక గెలుస్తావు. నువ్వు కోరుకున్నది సాధిస్తావు. ఎవరు చెడుగా ఉంటారో వారికి తగ్గ ప్రతిఫలం నేను ఇస్తాను కదా. నువ్వెందుకు వారిని ఏది అనాలని, వారిని తిట్టాలనో, వారిని ప్రతీకారం తీర్చుకోవాలని ఆలోచించవద్దు. ఒకరి మీద నీ దృష్టి తగ్గించు. నీ గెలుపైన నీ దృష్టి సాలించు. దిగులు పడనవసరం లేదు. నీలో ఉన్న మంచి విషయాలను ఇంకా పెంచుకో. ఏదైనా చెడు అనేది ఉంటే దానిని ఇప్పుడే వదిలేసేయి. నీకు చెడు చేసేవారి గురించి అస్సలు ఆలోచించవద్దు. నీ కష్టాలను, సమస్యలను నాకు అప్పగించి ప్రశాంతంగా నిశ్చింతగా నిద్రపో. తప్పు చేసేవారు కాదు కదా, దానిని ఆచరించేవారు, ఆదరించేవారిని కూడా తప్పకుండా దండన ఉంటుంది. అలాగే నీ జీవితంలో కూడా నీకు చెడు తలపెట్టిన వారికి తప్పకుండా కఠినమైన దండన ఉంటుంది. నువ్వు కోరుకున్న జీవితం వారు కోరుకున్న వారికే జరగదు. కానీ నీకు ఈ sai తప్పకుండా అద్భుతమైన జీవితం కల్పిస్తాను. ఎందువల్లంటే నువ్వు ఈ sai బిడ్డవు, గెలవటానికి పుట్టినవానివి. కాబట్టి నీకు ఎలాంటి ఆపద రాకుండా చూసుకోవటం కూడా నా బాధ్యతే. రేపటిలాగా లేదు నా జీవితం, రేపు ఎలా ఉంటుందో, రేపు బాగా ఉండదు అని బాధపడకుండా రాబోయే కాలం బాగుంటుంది అని అనుకూలంగా ఆలోచించుకో. అప్పుడు అది నీ లోతు మనసులో నాటికిపోయి తప్పకుండా నెరవేరేందుకు ఎంతగానో ఈ యొక్క ప్రకృతి, నీవు నమ్ముకున్న ఈ దైవం నెరవేరుస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ నెరవేరుతాయి, తప్పక నెరవేరుతాయి. నీ కోరిక మేరకు నీ కుటుంబంలో వారందరూ సంతోషంగా బాగుంటారు. కానీ నీలో ఒక్క కొరత అనేది ఉండిపోయింది. అది ఏంటి అంటే అస్సలు ఓపికగా ఉండవు. కాబట్టి ఓపికను పెంచుకో. కొద్దిగా ఓపికగా ఉన్నావంటే అన్నీ నీకు అందుబాటులో వస్తాయి. అన్నిసార్లు నీకు తోడుగా ఉంటాను. ఈ క్షణం నుంచి నీ జీవితంలో మంచిగా ఉంటుంది అని నిర్ణయించుకో. ఈ సమయాన్ని ఆనందంగా ఉండటం వల్ల రాబోయే కాలం కూడా నీకు సంతోషంగా మారుతుంది. ఎప్పుడు కూడా అనుకూలంగా ఆలోచించావు అంటే, అనుకూలమైన ఆలోచనలు ఆచరించావంటే తప్పకుండా నీ జీవితం అనుకూలంగా సాఫీగా ఉంటుంది. ప్రతికూల ఆలోచనలు, ప్రతికూల పనులనే వేసి అస్సలు కొద్ది కూడా నీ దరిదాపుల్లోకి రానివ్వకు. ఒక్కొక్క బిడ్డ నీకు ప్రశ్నించే అవకాశం వద్దు. ఇతరులు నిన్ను ఏదో తప్పు పట్టారని వారి దగ్గర సంజాయిషి తెచ్చుకొని నువ్వు నిజాయితీని వారి దగ్గర నిరూపించాల్సిన అవసరం లేదు. నువ్వేంటో నీకు తెలుసు కదా. నువ్వు నీ మనసుకి నిజాయితీగా ధర్మంగా ఉంటే చాలు, అన్నీ కాలం చూసుకుంటుంది. తప్పకుండా దైవం నీకు అనుకూలంగా ఉంటుంది. ఏదైతే తప్పుగా నీ మనసు కనిపిస్తుందో అది అస్సలు చేయవద్దు. ఇక ఇతరులకి సాయం చెయ్యి. సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులకి చెడు మాత్రం అస్సలు తలవద్దు.
ఇతరుల గురించి ఆలోచించడం మాని, నీ గురించి ఏమనుకుంటున్నారో అనే విషయాల గురించి మాని, నా జీవితం గురించి ఏం చేయాలి అనే విషయం నువ్వు ఆలోచించినట్టయితే నీ యొక్క లైఫ్ అనేది అద్భుతంగా ఉంటుంది. కష్టపడి శ్రమించు. ప్రతి ఒక్క ప్రయత్నాన్ని నువ్వు గెలుపుగా మార్చుకో. ప్రతి ఒక్క అవకాశాన్ని నువ్వు ఆచరించు, ప్రయత్నించు. తప్పకుండా కృషికి తగ్గ ఫలితం ఉంటుంది. ఇతరులు సాయం చేస్తారని ఆశపడి ఎదురు చూస్తూ ఉండవద్దు. ఎందువల్లంటే ఇక్కడ అందరూ కూడా నీతో ఆడుకునే వాళ్ళే, నీకు సాయం చేసేవారు ఎవ్వరూ లేరు. ఇది నీ జీవితం. నీ జీవితం కోసం నువ్వు మాత్రమే పోరాడాలి. అలా కాకుండా ఇతరుల గురించి ఆలోచిస్తూ వారు ఏదో చేస్తారని ఆశపడి ఎదురు చూస్తూ ఉంటే నీ యొక్క పతనం అక్కడే ఆరంభమవుతుంది. కాబట్టి గెలుపు నీదిగా ఉండాలంటే నీ ప్రయత్నం ముందుగా ఉండాలి. గెలుపు వైపే ప్రయత్నించు, అంతా మంచిగా జరుగుతుంది. ముఖ్యంగా ఓపికగా నమ్మకంగా ఉండు. నమ్మకంగా ఉంటే అంతా ఆ నమ్మకమే నిజం చేస్తుంది. దీనికి తోడు నీ బాబా నీకు ఎప్పుడూ తోడుగా ఉన్నాను కదా. నీ sai నీకు తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.